జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో తీవ్రవాదులు యాత్రికులపై చేసినటువంటి దాడిని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక పిరికి పంద చర్య. భారతదేశాన్ని ఎదుర్కొనే దమ్ము లేక శత్రు దేశాలు చేస్తున్నటువంటి ఒక హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆ అమరులైనటువంటి కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన నా ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. వారి కోసం ఈరోజు వేల్పూర్ పార్టీ ఆఫీస్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు 2 నిమిషాలు మౌనం కూడా పాటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి చర్యలు మన భారతదేశంలో మళ్ళీ జరగకూడదు. అలాంటి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కావచ్చు, ఇంటెలిజెన్స్ వ్యవస్థను కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. డెఫినెట్గా ఇంటెలిజెన్స్ వైఫల్యం వల్లనే ఆ ముష్కరులు, ఆ తీవ్రవాదులు ఈ చర్యకు పాల్పడి సాహసం చేసినారు. మరి రాబోయే రోజుల్లో అయినా సరే ముందు ముందు రోజుల్లో ఇంటెలిజెన్స్ వ్యవస్థని కట్టుదిట్టం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి ఉగ్రవాద చర్యలకు తావునివ్వకుండా, ఇప్పుడు ఎవరైతే ఉగ్రవాదులు ఈ చర్యకు పాల్పడిర్రో వారికి చెంపపెట్టు లాంటి, వారు ఏదైతే చేసిర్రో దానికి తిరిగి అదే రీతిలో వాళ్ళకి సమాధానం చెప్పాలి. మన భారత సైన్యం, మన భారతదేశ వ్యవస్థ డెఫినెట్గా ఒక గొప్ప జాతీయవాదంతో ముందుకు పోతున్నది. కాబట్టి వాళ్ళ మనస్థైర్యం దెబ్బతీయనీయకుండా ప్రభుత్వాలు మరి అటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఈ దాడులు చేసినటువంటి తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఈ దాడులు చేపట్టినటువంటి, దాడులు చేయటానికి ప్రోత్సహించినటువంటి సంస్థలు కావచ్చు, లేదా శత్రు దేశాలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్లకు ధీటైన జవాబు చెప్పాలి మన భారతదేశ పక్షాన. డెఫినెట్గా భారతదేశ ప్రభుత్వానికి, భారతదేశంలో ఉన్నటువంటి వీర జవాన్లకు అందరికి కూడా, భారతదేశంలో ఉన్న పౌరులందరం కూడా ఏకతాటిగా వారికి మద్దతుగా ఉంటాం. వారికి ఆత్మస్థైర్యాన్ని వమ్ముపోకుండా మా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఆ వీర మరణం పొందినటువంటి ఆ అమరులకు మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ పహల్గాం అమరులకు! జోహార్ పహల్గాం అమరులకు! పాకిస్తాన్ తీవ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ తీవ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్! జోహార్ పహల్గాం అమరులకు! జోహార్ పహల్గాం అమరులకు!